కేశవన్న గారితో పాటు జాయిన్ అవుతున్న టౌన్ కౌన్సిలర్లు జయమ్మ కోటేష్, శ్వేత రంజిత్, అరుణ జనార్దన్ రెడ్డి, మాణిక్యమ్మ రామచంద్రుడు, కోరి లక్ష్మి, మహేష్ కుమార్, చమన్ సింగ్, ఎండి యూసుఫ్, ఎన్ శ్రీనివాస్ రెడ్డి. అన్నా మీరు జరగండి తల్లి. మీరు మాజీ ఎంపీటీసీ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మండల పార్టీ మాజీ అధ్యక్షులు అమరా కృష్ణారెడ్డి గారిని వేదికపై చాలా మంది సర్పంచులు, ఎంపీటీసీలు.
రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆ యొక్క ఫ్యాక్టరీని రద్దు చేయాలని చెప్పి మన ప్రియతమ నాయకుడు కేటీఆర్ అన్న గారికి వినతి పత్రం ఇక్కడ ఇవ్వడానికి వచ్చారు. దయచేసి అందరు గమనించండి, ఆ యొక్క కమిటీ ఆధ్వర్యంలో లాస్ట్ టైం కూడా గొడవ జరిగితే వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే ఆ రోజు చల్లా వెంకట్రామరెడ్డి అన్న గారు సొంతంగా వాళ్ళకి ఒక అన్నగా తండ్రిగా నిలిచి మా ఎమ్మెల్యే విజయ్ గారు ఇద్దరు కలిసి వాళ్ళందరినీ జైలు నుంచి బయటికి తీసుకొచ్చారు. అయితే ఈ రోజు చల్లా వెంకట్రామరెడ్డి గారి కోరిక ఏమి అంటే ఆ యొక్క పెద్దదనవాడ ఇథనాల్ ఫ్యాక్టరీని ఖచ్చితంగా క్యాన్సిల్ చేసేంత వరకు మా అన్న కేటీఆర్ అన్న గట్టి కృషి చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. ప్రజలారా, అన్న కేటీఆర్ అన్న యొక్కది ఎందుకంటే.
అందరికీ నమస్కారం. ఈనాటి గద్వాల్ గర్జన సభకు మరి మన ముందుకు విచ్చేసినటువంటి రాబోయే తరానికి కాబోయే ముఖ్యమంత్రి మన కేటీ రామారావు గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మరి నాతో పాటు ఇక్కడ పార్టీలో జాయిన్ కావడానికి చేసిన గద్వాల నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగరేయడానికి నేను కూడా ఒక సైనికుల్లా పనిచేయడానికి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పోయినా, మరి బీఆర్ఎస్ ఎన్నికల లోపల సార్ ఒక్క నిమిషం, కేటీఆర్ సార్ గారు ఒక్క నిమిషం వినాలి. మొన్న ఎన్నికల లోపల ఒకే ఒక్క ఫోన్ కాల్, ఒకే ఒక్క మాట కేటీఆర్ గారు చెప్పినందుకే ఆ రోజు ఎమ్మెల్యేని గెలిపించడం జరిగింది తప్ప ఏమి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు అదే కేటీఆర్ గారి నాయకత్వం లోపల మళ్ళీ మరి ఎవరినన్నా బొందబెట్టడానికి ఎంత పెద్ద నాయకుల్ని కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎదుర్కొనికే సిద్ధంగా.
ఉన్నామా లేదా? గద్వాల ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నామా లేదా? మనకందరికీ మూడు అక్షరాల వ్యక్తి, మూడు అక్షరాల శక్తి మన వెంట ఉంది, అదే కేటీఆర్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా కేటీ రామారావు గారి నాయకత్వంలో మనమందరం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, నేను నా చివరి శ్వాస వరకు ఈ గులాబీ జెండా కింద కేటీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి మీ అందరి ముందర సెలవు సెలవు. జై హింద్, జై కేటీఆర్.
ధన్యవాదాలు కేశవ. ఇప్పుడు మనందరి గుండె.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, మరొక మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ వి శ్రీనివాస్ గౌడ్ గారు, గౌరవనీయులు పెద్దలు మరొక మాజీ మంత్రివర్యులు అన్న డాక్టర్ సి లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు పక్కనే ఉన్న అలంపూర్ నియోజకవర్గ శాసనసభ్యుడు తమ్ముడు శ్రీ విజయుడు గారు, వారి గెలుపులో తన సొంత తమ్ముడిని గెలిపించడానికి ఎంత అయితే తపన పడతారో అంత తపన పడి గెలిపించిన అన్న గౌరవనీయులు ఎమ్మెల్సీ శ్రీ చల్లా వెంకట్రామరెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు ఒక డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గా పదవి తీసుకునే అవకాశం ఉండగా కూడా మన కోసం మన కష్టంలో మనందరితో నడిచి వచ్చిన మొన్ననే మీ అందరి ఆశీర్వాదంతో నాగర్ కర్నూలు పార్లమెంట్ నుండి పోటీ చేసి ఆ రోజున్న పరిస్థితుల్లో కొంత తేడాతో ఓడిపోయినా ఎల్లవేళలా ప్రజల కష్టాల్లో ఉంటున్న గౌరవనీయులు శ్రీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నగారు, గౌరవ నారాయణపేట జిల్లా అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు అన్నగారు పెద్దలు శ్రీ రాజేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు పక్కనే ఉన్న దేవరకద్ర నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు అన్న ఆలా వెంకటేశ్వర రెడ్డి గారు, గౌరవనీయులు మరి ముందుగా తమ్ముడు ఒకసారి నేను అందరు చూడాలి. మొన్ననే ఉమ్మడి పాలమూరు జిల్లాలో అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా మన నాయకులందరూ గట్టిగా పట్టుబట్టి గెలిపించిన మన ఎమ్మెల్సీ సోదరుడు నాగరకుంట నవీన్ కుమార్ రెడ్డి గారు, గౌరవనీయులు షాద్ నగర్ మాజీ శాసనసభ్యులు పెద్దలు ముందుకు రాన్న పెద్దలు అన్నగారు అంజయ్య యాదవ్ గారు, కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ముందుకు రాన్న జైపాల్ యాదవ్ అన్నగారు, గౌరవ హుజూరాబాద్ శాసనసభ్యుడు సోదరుడు పాడి కౌశిక్ రెడ్డి గారు, ముందుకురా ముందుకురా.
పాడి కౌశిక్ రెడ్డి గారు, మీరంతా హుజూరాబాద్ వల్ల గద్వాల వల్ల. అట్లాగే వేదిక పైన ఆసీనులైన గౌరవనీయులైన రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ల మాజీ అధ్యక్షులు సోదరుడు ఇమ్తియాజ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, అట్లాగే సోదరి రజనీ సాయి చంద్ గారు, ఇంకా వేదిక పైన ఆసీనులైన మా తమ్ముడు విజయ్ కుమార్ గారు, ఈ రోజు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన మరొక తమ్ముడు, అద్భుతంగా తన నాలెడ్జ్ తో ఉత్సాహంతో మరి కేసీఆర్ గారి దగ్గర కూడా ప్రత్యేకమైన గుర్తింపు పొందిన మా తమ్ముడు డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారు, అట్లాగే మా సోదరుడు మరి కష్టకాలంలో కూడా గద్వాలలో పార్టీని ముందుకు తీసుకొని పోతున్న గట్టు జెడ్పీటీసీ సోదరుడు అన్న బాసు హనుమంతనాయుడు గారు. నేను ఆయన అడిగిన, నీ ఇంటి పేరు బాసా లేకపోతే నీ పాటికి నువ్వు పెట్టుకున్నావు అంటే, లేదన్నా నా పేరే బాసు హనుమంతనాయుడు అన్నారు. అట్లాగే సోదరి శ్యామల గారు, మాజీ జెడ్పీటీసీ గారు, అన్న నాగర్తోటి వెంకటరాములు గారు, అదే విధంగా అదే విధంగా ఈ రోజు ఈ రోజు ఈ కార్యక్రమంలో మరి ముఖ్యమైన పెళ్లి కొడుకు ముందుకు రన్నా తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవ్ గారు, వారితో ఈ రోజు పార్టీలో చేరుతున్న ధరూర్ మాజీ జెడ్పీటీసీ సోదరి శ్రీమతి పద్మ వెంకటేశ్వర రెడ్డి గారు. ఎక్కడ పోయినా ఒక్కసారి నమస్కారం పెట్టుకోండి. అగో పద్మ గారు, ఇగో వెంకటేశ్వర రెడ్డి గారు. అట్లాగే ఈ రోజు పార్టీలో చేరుతున్న పది మంది కౌన్సిలర్లు శ్రీమతి జయమ్మ కోటేష్ గారు, శ్రీమతి శ్వేత రంజిత్ గారు, అరుణ జనార్దన్ రెడ్డి గారు, మాణిక్యమ్మ రామచంద్రుడు గారు, శ్రీమతి కోరి లక్ష్మి గారు, శ్రీ మహేష్ కుమార్ గారు, జమాన్ సింగ్ గారు, అదేవిధంగా గిరిజ గారు, మాజీ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు మొహమ్మద్ యూసుఫ్ గారు, అట్లాగే మున్నూరు కాపు సంఘం జిల్లా జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి గారు, వారితో పాటు పార్టీలో చేరుతున్న ముప్పై రెండు మంది తాజా మాజీ సర్పంచులు, ముప్పై మంది మాజీ ఎంపీటీసీలు పేరు పేరున వారందరికీ గట్టిగా చప్పట్లతో స్వాగతం చెప్పాలని చెప్పి కోరుతాం. నిజానికి వర్షం పడుతున్నది, సమయాభావం వల్ల వారందరికీ కండువాలు కప్పలేకపోయినాం. వారందరూ కూడా పార్టీలో చేరినట్టుగానే భావించి దయచేసి మమ్మల్ని మన్నించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. సరే, గద్వాల గద్వాల రమ్మన్నారు. అది పెట్టే అది పెట్టే అది పెట్టే మాట్లాడి పెట్టే. గద్వాల రమ్మన్నారు. రమ్మంటే మరి ఇక్కడేమో వాన పడేటట్టుంది, మరి రావో రావచ్చా రాలేమా ఎట్లా అంటే, లేదు లేదు మీరు తప్పకుండా రావాలి, వచ్చి తీరాలి, వాన పడ్డా పిడుగులు పడ్డా ఏది ఏమైనా నువ్వు రావాలని చెప్పి పట్టుబట్టి ఇవాళ ఇక్కడికి రప్పించిన మా గద్వాల గులాబీ సైనికులందరికీ శిరస్సు హృదయపూర్వకంగా నమస్కారం. వాన పడుతుంటే వాన పడుతుంటే ఓ సాకు కోసమో లేక ఒక కారణం కోసమో చూడకుండా మేమున్నాం మీ ఎంబడ అంటూ ఇలా గద్వాలలో అపురూపంగా స్వాగతం పలికిన మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. గద్వాలకి మేము రావడం కొత్త ఏం కాదు. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే, ఇవాళ పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా గద్వాలు ఆనాడు పోరాటంలో కూడా ముందున్నది, తెలంగాణ ఉద్యమంలో కూడా ఆనాడు ముందున్నది. ఇదే తేరు మైదానంలో ఆ రోజు నాగర్దొడ్డి వెంకటరాములు గారి నాయకత్వంలో రెండు వేల ఏడు ఎనిమిది అనుకుంటాను, ఇక్కడే సభ పెట్టుకున్నాం. ఉద్యమ స్ఫూర్తితో ఆ రోజు కూడా ముందుకు పోయినాం. కానీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి ఎన్నికలు జరిగినప్పుడు గద్వాలలో మనం గెలవలేదు. అయినా కేసీఆర్ గారు ఎక్కడా కూడా ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా గద్వాల గాని, అలంపూర్ గాని, ఆదిలాబాద్ గాని, కోదాడ గాని, ఏ భద్రాచలం గాని, ఏ మారుమూల ప్రాంతమైనా తెలంగాణలో అక్కడ ఉండేది మన అన్నలు, మన తమ్ముళ్ళు, మన ఆడబిడ్డలు, అందరికీ న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మరి మొదటి రోజు నుంచి, తెలంగాణ వచ్చిన మొదటి రోజు నుంచి అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు, అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలను మీకు అందుబాటులోకి తెచ్చినారు. జీవితంలో ఎన్నడన్నా మీరు అనుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇవాళ గద్వాల జిల్లా కేంద్రం అయింది అంటే జోగులాంబ గద్వాలగా, జోగులాంబ తల్లి ఆశీస్సులతో జిల్లా కేంద్రంగా మారింది అంటే ఆ ఘనత ఎవరిది? జిల్లాను చేసింది ఎవరు? వినబడతలేదు. జిల్లా చేసింది ఎవరు? వినబడతలేదు, వినబడటం లేదు. కేసీఆర్ గారేనా? పక్కానా? ఒకనాడు మారుమూల ప్రాంతంగా ఒక జూనియర్ కాలేజ్ కావాలంటే ధర్నాలు చేసే పరిస్థితి, ఒక డిగ్రీ కాలేజ్ కావాలంటే ధర్నాలు చేసే దుస్థితి మా తమ్ముళ్ళు, మా విద్యార్థి సోదరులందరికీ తెలుసు. మారుమూల ప్రాంతంగా, విసిరేసినట్టుండే ప్రాంతంగా, దిక్కులేక రాయచూరు పోయి చదువుకునే పరిస్థితి. కానీ ఈ రోజు గద్వాలను జిల్లా కేంద్రం చేయడమే కాకుండా ఇక్కడ బ్రహ్మాండమైన మెడికల్ కాలేజీ, నర్సింగ్ కాలేజీ ఇచ్చింది ఎవరు? ఎవరు? వినబడతంలే. కేసీఆర్ గారేనా? పక్కానా? మెడికల్ కాలేజ్ వచ్చింది. ఇక్కడికి వచ్చేటప్పుడు చూసుకుంటా వచ్చిన మా దర్గా కాడ మెడికల్ కాలేజు, బ్రహ్మాండమైన హాస్పిటల్, నర్సింగ్ కళాశాల అద్భుతంగా నడుస్తా ఉన్నది. ఆ పక్కనే గద్వాలలో ఆ దర్గా దగ్గరనే మెడికల్ కాలేజ్ యువతల పన్నెండు వందల డబల్ పన్నెండు వందల డెబ్బై ఐదు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చింది ఎవరు? ఎవరు? పూర్తయినాయా? దానికి మొన్ననే రంగులు మార్చినారంట కదా, చూసినారా మీరు? రంగులు మార్చి రిబ్బన్ కట్ చేసి పోయినారంట మొన్ననే. ఏది మన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి మూడు రంగులు పూసి ఓ ఇదే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి మొన్న వచ్చి ముగ్గురు మంత్రులు రిబ్బన్లు కట్ చేసి పోయినారంట. గద్వాల ప్రజలను అమాయకులు అనుకుంటున్నారు, మీకు తెలియదు అనుకుంటా ఉన్నారు. జిల్లా చేయడం మాత్రం.